హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన బండి లోడ్ అయింది, టెంట్ హౌస్ లోడింగ్. ఆ గోదాం నుండి బండి బయటికి వెళ్తుంది. ఎన్నుండి దగ్గర దగ్గరలో ఒక ఎనభై ఎనభై ఐదు కిలోమీటర్ల దాకా వస్తుంది. దేవరుప్పల దగ్గర ఒక ఊరు గంగాపురి అని. మొత్తం నిన్నైతే గోదాం నుండి బయటకు వచ్చినాం, మెయిన్ రోడ్కి వస్తున్నాం. అంటే మెయిన్ రోడ్ అంటే గోదాం నుండి బయట రోడ్ ఇది. అన్న వాళ్ళు కూడా వస్తా అంటే బండి సైడ్ కాకుండా అన్న వాళ్ళు కూడా వస్తారు బండ్లన. సిటీ లోపలకైతే వెళ్తున్నాం, మెయిన్ రోడ్డు. ఇది దగ్గర దగ్గర ఎన్ఐటి దగ్గర లోడ్ అయింది బండి. ఇదైతే మెయిన్ మెయిన్ రోడ్డు. ఇటు రైట్కి వెళ్తే హన్మకొండ వెళ్తాం, లెఫ్ట్ పోతే హైదరాబాద్. మనం పోయేది ఇప్పుడు హైదరాబాద్ రూట్లోనే. ఈ పొద్దున టైం వచ్చేసి ఆరు ఆరు అవుతుంది. ఈ లారీ సైడ్ పోతే కేవ్ క్రాస్, అట్లా కేవ్ క్రాస్ నుంచి కరీంనగర్ రోడ్కి వెళ్ళిపోవచ్చు. అది కరీంనగర్ రోడ్ పోతుంది. మేము ఇటు మనం పోయేదేమో ఇది నెక్స్ట్ ఫాతిమా. ఇది ముందుదేమో ఫాతిమా, అది మనకు ముందు వచ్చేది బ్రిడ్జి.
ఈ ఎయిట్ దాటిందంటే ఇళ్ళకైతే ఎంట్రీ ఉండదు. ఇప్పుడైతే ఏడులో ఏడు వరకే సిటీలోకి రానిస్తలేరు హెవీ వెహికల్స్ని. అందుకే పొద్దున్నే ఆరు గంటలకల్లా నేను ఐదు గంటల వరకు బండి దగ్గరికి వెళ్ళిన, ఆరు గంటల వరకు అలా నుంచి బయటికి వెళ్ళాను గోదాం నుంచి. ఈ బ్రిడ్జ్ దిగంగానైతే ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ కాకుండా వీడియోగ్రాఫర్ కూడా అనొచ్చు. ఫోటోలు ఏం కొట్టుడు కొడతాడు ఇక్కడ. ఇక్కడ ఇన్నే కూర్చొని ఉంటాడు. మొత్తం మీద కాజీపేట రీచ్ అయినాం. నెక్స్ట్ ఇక మరి కడిపికొండ సిగ్నల్ వస్తుంది. దగ్గర దగ్గర ఇదైతే పాలకుర్తి పాలకుర్తి దగ్గరికి వచ్చినాం. రోడ్డు మొత్తం వీడియో చేసినా కానీ కటింగ్ చేసుకుంటా లెంత్ బాగా అవుతుందని ఊర్లో వచ్చిన కాడనే పెట్టేసిన వీడియో. ఇది పాలకుర్తిది. అటు సైడ్ పైన గుట్ట ఉంటుంది, అక్కడ ఒక దేవస్థానం ఉన్నది, వెంకటేశ్వర స్వామి. ఈ పాలకుర్తి ఊర్లో ఇది.
అన్న వాళ్ళు అయితే ఇట్లా పోతే ఆ ఊరికి తొందరగా పోవచ్చు అని తీసుకో తీసుకొచ్చారు ఇట్లా. అన్న అన్న కూడా మనతో పాటు బండిలోనే కూర్చున్నాడు. సో బ్యాక్ కెమెరా పెట్టినా కాబట్టి ఇక ఫ్రంట్ తీయలేదు ఇక. ఇది పాలకుర్తి మెయిన్ రోడ్. ఇటు పోతే తొర్రూరు పోతే రైట్ పోతే జనగాం పోతే స్ట్రైట్ పోతే మొండ్రాయి. ఇప్పుడు మనం పోయేది అదే రూటు. మొండ్రాయి, దేవరుప్పల, కొడకండ్ల, సూర్యాపేట కూడా పోవచ్చు ఇట్లా. పాలకుర్తి అయితే మొత్తం మీద దాటుతున్నాం ఇక. ఈ డివైడర్ దాటిందంటే పాలకుర్తి అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేది విష్ణూరు. కొన్ని కొన్ని తండలు వస్తాయి. లక్ష్మక్కపల్లి అని, సర్పంచ్ తండా అనే ఊర్లో కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. అంటే ఇది రెగ్యులర్గా తిరిగే రూట్ కాబట్టి ముందునే ఊర్లో పేర్లు చెప్తున్నా. మాకు ఏంటంటే మా సీడు సీడుకు సంబంధించి షాపులు ఉంటాయి కాబట్టి మేము ఇటు తిరుగుతాం. ఇదైతే దేవరుప్పల అండి. దేవరుప్పల దగ్గరికి వచ్చినాం. ఇది ఒక ఫ్లైఓవరు. అంటే కింద వాగు టైప్ ఉన్నది. ఒక గుడి అయితే ఉంటుంది, దేవుని గుడి.
మొత్తం నేనైతే దేవరుప్పుల దగ్గరికి వచ్చినాం. ఈ రోడ్డు అయితే కొత్తగా పోసారు, రోడ్డు సూపర్ ఉన్నది. ఇది దేవరుప్పుల అండి ఊరు. లెఫ్ట్కి పోతే సూర్యాపేట పోతాం, రైట్కి పోతే జనగాం పోతాం, తిరుమలగిరి, అర్వపల్లి ఇట్లా పోతాం. రైట్కి పోతే జనగాం పోతాం, హైదరాబాద్ కూడా పోవచ్చు. అన్న వాళ్ళు అయితే టిఫిన్ చేద్దామన్నారు. ఇక్కడ బండి సైడ్ కాపన్నా టిఫిన్ చేసినాక పోదాం, ఈ నుండి దగ్గరలోనే అంటే బండి అయితే సైడ్కి అయితే ఆపుతా. అన్న వాళ్ళు అయితే దిగారు, ముందు ఏమన్నా సైడ్కి పెట్టి బండి రా అన్న అని చెప్పారు. ముందు పెట్టిపోదామని బండి ముందు పోతున్నా, ఎందుకంటే రోడ్డు మీద అవుతుందని బండి. అప్పటికి ఇంకా షాప్లో దిగలేదు. మొత్తం నేనైతే బండి అయితే పక్కకు పెట్టేసిన. టిఫిన్ చేసి బయలుదేరినాం. కానీ అన్న వాళ్ళ ఊరు దగ్గరికి అయితే వచ్చినాం. ఇదే అన్న వాళ్ళ ఊరు. ఇట్లా పోతే మోత్కూరు పోవచ్చు, అది గుండాల మోత్కూరు. ఇంతకుముందు మన బ్యాక్ సైడ్ కలిసిన గల్. ఇదే అన్న వాళ్ళ ఊరు. అన్న రూట్ చెప్తుండు, ఫ్రంట్ అయితే తీయడానికి వీలు లేకుండే వీడియో. పైన అయితే కరెంటు వైర్లు ఉండే, బండి అందుకే ఆపిన. ఆ అన్న దిగుతుండు, అక్కడ నీడలా కనిపిస్తుంది చూడండి. పైన చూడన్నా వైర్లు ఇట్లా తాకితే ఇబ్బంది అయితే మళ్ళీ అని చెప్పిన. అన్న దిగి ముందు పోయి సైడ్ చెప్పడానికి దిగిండు, పైన తగులుతుంది వాళ్ళ కానీ.
అన్న అయితే వచ్చిండు సైడ్ చెప్తాను చెప్పడానికి. ఇదైతే చిన్న గల్లీ, కానీ కాకపోతే బండి అయితే పాస్ అవుతాయి కానీ గల్లీలు మొత్తం. నేనైతే అన్న వాళ్ళ ఊరికి వచ్చినాం, అన్న వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాం. గల్లీ ఉన్నది, అక్కడ కనిపించే చెట్టు దాటిపోవాలన్నట అన్న వాళ్ళ ఇంటికి. అన్న అయితే సైడ్ చెప్తాను పాపం, లేకపోతే అది గల్లీ అద్దాలలో మనకు కరెక్ట్ కనబడ్డా కానీ అది ఎంత డిస్టెన్స్లో ఉన్నదని అద్దాలలో కరెక్ట్గా ఉంచదు. మొత్తానికైతే అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాం. ఇంకా మనిషి వచ్చేది అన్నట మనం అన్లోడింగ్ పాయింట్ అది. ఇతని పెళ్ళి కొడుకు. మొత్తం మీద అయితే ఈయనే అన్లోడింగ్ అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినామండి.